నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే రెండవ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. వన్ ఇయర్ పాటు ఆ ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా పన్నెండో స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క ఇరవై నాలుగు మే తర్వాత ఆల్రెడీ గత one one and half month నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ హండ్రెడ్ పర్సెంట్ ఈ one one and half month బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక one one and half two months ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది వన్ మంత్.
ఆ ఇంపాక్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే one one and half two months back నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి పెట్టడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు కుంభరాశి కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ రెండు మూడు నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి.
కుంభ
మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి ఇరవై ఒకటి నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత వన్ అండ్ హాఫ్ మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా.
రైట్ రైట్ మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి. అది చూస్తేనే మనకి ఐడియా వస్తుంది.
అవును, ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే. ఇక్కడ గురుగ్రహమును బ్యాక్ నుండి పట్టేసుకున్నాడు. తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. ఈ దీ దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. మరి ఇక ఫైనల్ గా మీనరాశి వారికి గురువు ఎలాంటి రిజల్ట్స్ ఇస్తున్నారండి?
తప్పకుండా అమ్మా. వీరికి మొన్నటిదాకా కూడా రెండో స్థానంలో ఉండడం చేత ఏలినాటి శని ప్రభావం చాలా తక్కువగా కూడా ఉన్నది. ఏలినాటి శని ప్రభావం తక్కువగా ఉండి యొక్క గురువు రెండులో ఉండడం చేత అధిక మొత్తంగా కూడా డబ్బులు అది ధర్మంగాన అధర్మంగాన సంపాదించినటువంటి విషయం అయితే ఖచ్చితంగా ఉంది. ఏదో రకంగా డబ్బులు మాత్రం వీరికి అద్భుతంగా వచ్చినవి రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి. అంతకుముందు ఒక పది రూపాయలు ఉంటే వీరి వద్ద ఇప్పుడు కేవలం ఈ వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఒక రెండు మూడు వందలు వచ్చేటువంటి వ్యాపారం జరిగింది, లేదా ఆ విధమైనటువంటి స్కామే జరిగిందో ఇంకేదైనా కావచ్చు, మొత్తం మీద డబ్బులు వచ్చినాయి వీరికి.
డబ్బులు అయితే వచ్చాయి,
ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే ఈ డబ్బులను వీరు కాపాడుకోవాలి ఖచ్చితంగా కూడా. లేదు అని చెప్పి మాత్రము ఇంకా నేను డబ్బులు సంపాదించాలి అని చెప్పి అంటే అధిక ఆశకు పోతే మాత్రం ఉన్న డబ్బులు పోతూ ఉన్నవి ఖచ్చితంగా కూడా. సమాజంలో పేరు నాశనం అయ్యేటువంటి పరిస్థితి. మీరు ఏ విధంగానైతే ఆ యొక్క మనీని సంపాదించారో అది మైనస్ అని చెప్పి బయటికి, అంటే ఇప్పుడు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగింది అనుకుందాము, అది తాగినటువంటి విషయము అందరైతే చూస్తూ ఉన్నారు, ప్రపంచానికి తెలుసు కనుక ఇప్పుడు సైలెన్స్గా ఉన్నారనుకుందాం.
ప్రపంచానికి తెలుసు.
ఈ గురు మార్పు వలన బయటపడేటువంటి పరిస్థితి. ఇప్పుడు సిబిఐ కావచ్చును, సిబిఐ కావచ్చును, లేదా ఈ యొక్క సిఐడి ఎంక్వైరీస్ కావచ్చును, అంటే ఈ యొక్క అంటే పెద్ద భారీ లెవెల్లో ఉండేటువంటి పరిస్థితులు.
అందులో జన్మ రాహు కూడా ఉన్నారు. అమ్మో, భారీ లెవెల్లోనే.
అదేవిధంగా రాజకీయవేత్తలలో కానీ లేదా ఏమైనా బిజినెస్ రంగంలో ఉండేటువంటి వారు కానీ ఖచ్చితంగా చూడండి, ఈ వన్ ఇయర్లో ఎన్ని స్కామ్స్ బయటపడతాయో చూడండి. మీనరాశికి సంబంధించినటువంటి వారు వారు అదే డి అక్షరం, డి లెటర్ కావచ్చును, అదేవిధంగా రేవతి నక్షత్రం వారు ఇట్లా ఎస్ లెటర్ అయినా కూడా సా వస్తుంది ఇందులోకి. కనుక తప్పకుండా మీరు మీ యొక్క జన్మ చార్ట్ అయితే చెక్ చేసుకోండి, విన్నారా? అదేవిధంగా లగ్నాథ్ రాహువు కనుక మీ వెనకాలనే శని ఉన్నది, ఇన్ని ఉన్నవి కనుక మీరు బీ కేర్ఫుల్గా ఉండండి. ఇక మీకు సప్తమాతు యొక్క గురువు దృష్టి ఉన్నది కనుక వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి అయితే ఖచ్చితంగా గోచరిస్తూ ఉన్నది. అది కూడా చక్కగా చూసి చేసుకోండి ఈ యొక్క వివాహానికి సంబంధించినటువంటి విషయంలో. సప్తమ గురువు కనుక తప్పకుండా కార్యసిద్ధి, అదేవిధంగా ఆరోగ్యం చక్కగా ఉండడం కావచ్చును. శని మూలకంగా ఇబ్బంది ఉన్నా కూడా ఈ యొక్క గురువు మూలకంగా కొంచెం హెల్త్ మంచిగా ఉండేటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. సంపూర్ణ ఆనందం కాకుండా ఏదో కొంత ఆనందంగానైతే ఉండేటువంటి పరిస్థితి ఉంది ఈ సంవత్సరం మొత్తం. అయితే ఇక్కడ మీకు తొమ్మిది పది పదకొండు తొమ్మిదవ స్థానం మీద కూడా ఈ యొక్క గురువు దృష్టి ఉండడం చేత మీ తండ్రి నుండి మీరు దూరం వెళ్ళడం కానీ, తండ్రి తరపు ఏమైనా గొడవలు జరగడం కానీ, మొన్న ఒక వీడియో చూశానమ్మా, అది చెన్నైలో అనుకుంటా, తండ్రిని తనకు డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి ఒక కొడుకు వచ్చి చాలా కిరాతంగా కొట్టాడు. చాలా వైరల్ అయిన వీడియో అది, సీసీ ఫుటేజ్లో రికార్డ్ అయినటువంటిది ఈ రీల్స్లో రావడం జరిగింది. జస్ట్ టూ త్రీ డేస్ బ్యాకే. అంటే చెప్తున్నా, అలాంటి సిచ్యువేషన్ జరిగింది అంటే కనుక ఏమైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ తొమ్మిది, ఎందుకంటే పన్నె మనకు తొమ్మిదవ స్థానం అంటేనే తండ్రి స్థానము, పూర్వజన్మకు సంబంధించినటువంటిది కనుక మీరు వారికి ఏమైనా బ్యాడ్ ఈవెంట్స్ చేశారా అనేటువంటిది ఒకసారి చూసుకొని చక్కగా కూడా ముందుకు వెళ్ళండి. అలాంటి అఘాయిత్యాలకు పాల్పడకండి. ఏదున్నా గ్రహ మార్పుల వలన మనిషి లోపల కూడా మార్పులు వస్తాయి. మంచిగా ఉండేటువంటి వారు కూడా ఒకరి మీద ఏడవడం కానీ, లేదా మంచిగా ఉండేటువంటి వారు కూడా ఒకరిని అంటే అరే వీరు నా వారు అని అనుకునేటువంటి వారు కూడా ఈ యొక్క గ్రహాల మార్పు వలన వారే మైనస్గా తయారవుతున్నారు.
ఖచ్చితంగా అలా తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి, అందులో పెద్దవాళ్ళని అలా ఇబ్బంది పెడితే శని చూస్తూ ఊరుకోరు, వస్తారు మళ్ళీ జన్మలోకి కూడా రాబోతున్నారు.
ఖచ్చితంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఈ ఊరికే లేవు.
ఊరికే అట్లా.
ఖచ్చితంగా ఏడెనిమిది సంవత్సరాలకు ఒకసారి ట్రావెల్ అవుతూనే ఉంటుంది.
అవును,
మనం ఏడెనిమిది సంవత్సరాలు బాగుంది అని చెప్పి గల్లా ఎగరవేసుకుంటే కుదరదు.
ఆ తప్పులకు సంబంధించిన పర్యవసానాల్ని జాగ్రత్త.
ఆ అందుకే వస్తవి. ఇది కర్మ అనుభవించడానికే ఈ శని భగవానుడు ఉన్నాడు. ఈ గురు మూలకంగా అంటే పెద్ద ఏం కాకుండా శని మూలకంగా మాత్రం చాలా ఇబ్బందులు అవుతుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి.
రైట్ రైట్ రైట్
ఇంకా పదకొండవ స్థానాన్ని గురు భగవానుడు కూడా చూస్తూ ఉన్నాడు కనుక పదకొండు ఏమిటి అంటే అన్నింటా కూడా లాభము, కీర్తి కావచ్చును, ఆ విజయప్రాప్తి, పదోన్నతి అనుకుంటున్నాము. కానీ ఇక్కడ గురువు చూపు నీచంలో ఉన్నాడు కనుక ఉద్యోగంలో మైనస్ వాతావరణం, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటివి అన్నీ కూడా మైనస్ అవుతుంది.
నీ చెప్పు. అన్నీ ఆపోజిట్ ఆపోజిట్.
కనుక గురువును మీరు ఏదున్నా ప్రసన్నం చేసుకోండి తప్పకుండా. గురు సంబంధిత హోమంలో కానీ మనం చేసేటువంటి ఈ యొక్క చాలా పెద్ద కార్యక్రమము, ఇందులో తప్పకుండా మీ యొక్క గోత్రనామాలు రాయించుకునేటువంటి ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామికి సంబంధించినటువంటి మూల మంత్ర జపము ఒక లక్ష జపము, అదేవిధంగా స్వామి వారికి సంబంధించి ఒక పదివేల ఆహుతులు అంటే స్వాహాలు, ఇవన్నీ కూడా చేసేటువంటి పరిస్థితి కేవలం ఇరవై ఐదు వందలకి సామూహికంగా. కనుక తప్పకుండా కూడా అందరూ చూసేటువంటి విధంగా ఆ యొక్క వీడియోను చిత్రీకరించి పెడదాము. మీ యొక్క గోత్రనామాలకే సంప్రదించుకోండి. మంచి ఫలితాన్ని ఆ యొక్క గురువు మూలకంగా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కూడా ఆశించడం జరుగుతున్నది. మహాదేవ శ్రీమాత్రే నమః.
రైట్ అండి, చాలా అద్భుతంగా తెలియజేశారు. ఈ ద్వాదశ రాశులకి కూడా గురువు యొక్క మార్పు రీత్యా వచ్చేటటువంటి ఫలితాలు ఇది. పన్నెండేళ్లకు ఒక్కసారి మాత్రమే గురువు గారు అక్కడ వృషభ రాశిలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ రిజల్ట్స్ ని, పైగా ఈ గ్రహస్థితి మళ్ళీ ఇంకెప్పుడు రాదు, ఇలాంటి గ్రహస్థితి అయితే ఉండదు. సో ద్వాదశ రాశుల వాళ్ళు కూడా డెఫినెట్ గా చెప్పినటువంటి విషయాలన్నిటిలో ఒకంత జాగ్రత్తను వహిస్తూ చాలా పరిపూర్ణమైనటువంటి గురువు అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.
జాగ్రత్త.
నమస్తే.
మహాదేవ.